హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి ఏం ఇన్ఫర్మేటివ్ వీడియో ఏం కాదండి, జస్ట్ సరదాగా ఉంటుందంతే. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ నేను మిద్దిపైకి వచ్చాను అనమాట. అంటే కొద్దిగా చెట్లన్నీ పెట్టాం కదా మిద్ది పైన, కొద్దిగా వాటర్ అది అంటే 2 డేస్కి ఒకసారి ఇస్తే కూడా సరిపోతుంది వాటర్, డైలీ ఏమి ఇవ్వాల్సిన అవసరం ఉండదు. వాటర్ అది కొద్దిగా పట్టేసి తర్వాత మా మేడ్ వచ్చే టైంకి నేను బట్టలన్నీ మార్నింగే తడిపి పెట్టేస్తానండి. తను గిన్నెలు కడిగేసి తర్వాత మిద్ది మీద అంతా వాష్ చేసి ఇక్కడ వేసేసి వెళ్తుంది అనమాట. డైలీ మార్నింగ్ నిద్ర లేయంగానే ఇది ఒక పని అన్నమాట నాకు. అలానే ఇందాక చూసారు కదా, మెంతులు వేసున్నాము. మెంతికూర కొద్దిగా బాగా వస్తుందన్నమాట. నాకు పప్పుల్లో మెంతికూర పప్పు అంటే చాలా ఇష్టం అండి. ఎందుకు ఈ మధ్యలో మాకు మార్కెట్లో దొరకడమే లేదన్నమాట. అందుకని కొద్దిగా మెంతులు అవి చల్లి పెట్టాము. అలానే నేను చాలా వీడియోస్లో చాలాసార్లు చూపిస్తుంటాను కదా, ఎంత గ్రీనరీగా ఉంటుందో మా ఇంటి వెనకాల. ఫుల్ 4 సైడ్స్ అన్నమాట, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఏదో పంట చేస్తూనే ఉంటారు ఇక్కడ. అంటే ఇక్కడ ఏమంటే నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను మీతో, ఇక్కడ వర్షాలు అయితే బాగా పడతాయండి. ఇక్కడ వాతావరణం కానీ వాటర్ సోర్సెస్ కానీ అన్నీ వ్యవసాయానికి మంచి అనుకూలం అన్నమాట. కాబట్టి ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు అయితే ఈ పువ్వులు నాటారు. వీటికి ముందు అయితే కనకాంబరాలు పెట్టున్నారు, దానికి ముందర ఏదో ఫ్లవర్స్ పెట్టున్నారు, దానికి ముందర వంకాయలు పెట్టున్నారు. అలా అసలు భూమిని అయితే ఖాళీగానే పెట్టరన్నమాట. ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఇప్పుడు అక్కడ గ్రీనరీగా ఉంది చూడండి, అటువైపుకు వరి వేసారు, ఇంక ఇటువైపు అంతా పచ్చిమిర్చి పెట్టారన్నమాట. అలా భూమి అయితే ఇక్కడ ఖాళీగానే పెట్టారండి. అంటే వీళ్ళకి అనుకూలం అలా ఉందన్నమాట. అదే మా వైపు అనుకోండి, మా అమ్మ వాళ్ళ వైపు అనంతపూర్ డిస్టిక్లో అయితే అసలు వర్షాలే ఉండవు, ఎన్ని భూములు అలానే ఉంటాయన్నమాట. ఇక్కడైతే నాకు చాలా బాగా అనిపిస్తుంది. భూమి అసలు ఖాళీగా పెట్టరు, ఏదో ఒక పంట చేస్తూనే ఉంటారు. క్యాబేజ్, మొత్తం కూరగాయలు, చుట్టూ ఫ్లవర్స్ అన్నీ పండిస్తూనే ఉంటారు అన్నమాట. అలానే ఇక్కడ మొత్తం కన్స్ట్రక్షన్ అంతా కూడా స్టార్ట్ చేశారండి. మీకు కనిపించి ఉంటుంది కదా ఇందాక వీడియోలో. ఒక 2-3 ఇల్లులు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి మళ్ళీ తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారన్నమాట. ఇంకా అవన్నీ చూసుకొని బట్టలు అవి మొత్తం తడిపేసి ఇంక కిందికి వచ్చేసరికి ఇందాక నేను తోట చూపించాను కదండి, పచ్చిమిర్చి తోట, వాళ్ళు ఇచ్చారన్నమాట. అన్న వాళ్ళు వచ్చి బాగా ఫ్రెష్గా ఉన్నాయమ్మా తీసుకొనేసి, అంటే మనం కొన్న వాటికంటే కూడా ఇట్లా మన కళ్ళ ముందర ఏమంటారు, మన కళ్ళ ముందర ఉన్న తోటలో వచ్చాయనుకోండి భలే హ్యాపీ అన్నమాట. అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నిన్నాయో పచ్చిమిర్చి కూడా మొత్తం అంతా ఒక బుట్టలోకి వేసుకొని మొత్తం ఇంకా అవంతా తీసి ఎత్తి పెట్టేసుకుందాం, ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. చాలా రోజులకు వస్తాను. నేను పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ వాడతానండి, మేము కొద్దిగా కారం బాగా తింటాము. అదే చూస్తున్నాను, కొద్దిగా కారం కూడా బాగున్నాయి ఇవి. ఇక్కడ మా ఇంటి పక్కన చుట్టుపక్కల మొత్తం వెజిటేబుల్స్, ఫ్లవర్స్ అసలు ఎన్ని పండిస్తూనే ఉంటారు, ఏదో ఒకటి ఇస్తూనే ఉంటారు. అసలు వచ్చి తీసుకోమంటారు. నేనైతే వాళ్ళు మనం డబ్బులు ఇచ్చినా తీసుకోరు కదా, ఊరికే తీసుకోమంటారని అసలు ఏం వెళ్ళను, మార్కెట్కి వెళ్ళి తీసుకుంటాను. కాకపోతే ఇంటి దగ్గర పాపం కొన్ని తెచ్చిస్తుంటారన్నమాట. ఇలా పచ్చిమిర్చి ఉంది, ఇప్పుడు ప్రజెంట్ అయితే క్యాబేజ్ ఉంది, వంకాయలు ఉన్నాయి, కాలీఫ్లవర్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, కనకాంబరాలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో పువ్వులు అయితే. అసలు చూడ్డానికి చాలా కంటికి ఇంపుగా ఉంటుంది అనమాట. మిద్దె ఎక్కితే మొత్తం 4 సైడ్స్ అలా చూసామనుకోండి, టైం ఎంత స్పెండ్ చేసేయచ్చో మా మిద్దె పైనే.
తర్వాత ఇంకా పచ్చిమిర్చికి అంతా క్లీన్ చేసి ఇంక మొత్తం మార్కెట్కి వెళ్ళి నాకు కొన్ని కావాల్సినవన్నీ తీసుకొచ్చేసాను అనమాట. ఒక 3, 4, 5 రోజులు సరిపోతాయి అన్నమాట ఇవంతా. అంటే మార్నింగే మా బాబుకి బ్రేక్ఫాస్ట్ ప్లస్ లంచ్ కూడా కావాలి కదండి, ఇంక డైలీ ఎందుకనేసి మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏవి ఫ్రెష్గా ఉంటే అవి తీసుకొచ్చేస్తాను. వంకాయలు అయితే ఇక్కడ మా ఇంటి వెనకాల కూడా ఉన్నాయి, కానీ నేనైతే మార్కెట్కి వెళ్ళాను, ఫ్రెష్గా ఉంటే ఇంక అక్కడే తెచ్చేసాను అనమాట. వంకాయలు, దొండకాయలు, బీరకాయ, అరటికాయలు, అరటికాయలతో వేపుడు చేస్తే చాలా బాగుంటుంది. బీట్రూటు, అలానే ఇందాక ఇచ్చారు కదా పచ్చిమిర్చి అంతా క్లీన్ చేసి ఎక్కడొక్కడ సర్దేశాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంక ఇది వచ్చేసి నెయ్యి చేద్దామనేసి తీసి పెట్టానండి. ఇంకా ఒక్కొక్క ఆ రోజు మా బాబుకి హాలిడే కూడా ఉండింది కాబట్టి అలాంటప్పుడు మనం ఈ పనులన్నీ పెట్టుకోవచ్చు కదా అనేసి. అంటే మా అమ్మ ఏం చెప్తుందంటే నెయ్యి మార్నింగే చేసేయాలంటుంది, మరీ లేట్ అయితే నెయ్యి తక్కువ వస్తుందండి అని చెప్తుంది. అంటే దాంట్లో ఎంత నిజం ఉందేమో తెలియదు కానీ బట్ నెయ్యి చేయాలనుకుంటే మార్నింగే చేసేయాలంటుంది. అందుకని ముందు రోజు నైటే ఫ్రిడ్జ్లోంచి తీసేసి కొద్దిగా అది మా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత, అంటే పాలమీగడ తీస్తానండి నేను. పాలమీగడలో కొద్దిగా ఆ పెరుగుని వేసి పెట్టేసామనుకోండి, మార్నింగ్ అంతా మనకి ఇలా అయిపోయి ఉంటుంది అన్నమాట. సో ఇలా అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డేకి అంతా మొత్తం నేను దీన్ని మీరు వీడియోలు చూస్తున్నారు కదా, దీన్ని ఇంక అసలు మిక్సీకి కూడా వేసే పని ఉండదేమో అండి. మొత్తం అలా అనంగానే, అంటే పెరుగు వేసింటాం కదా మనం పాలమీగడలో, అనంగానే మొత్తం వచ్చేస్తుంది ఇలా. ఇంకా మొత్తం అంతా ఇలా కలెక్ట్ చేస్తున్నాను నేను వెన్నను. దీన్ని ఇంకా మిక్సీకి ఒకసారి అలా జస్ట్, మరి చాలాసేపు అయితే మనం గ్రైండ్ చేయాల్సిన పని, ఏమంటారు తిప్పాల్సిన పని ఉండదండి. ఏం వాటర్ వేయకుండా జస్ట్ ఊరికే ఒక ఫ్యూ సెకండ్స్ అలా అనేసామనుకోండి, మనకు అది బాగా వెన్నలాగా ఫైన్ పేస్ట్ లాగా అయిపోతుంది. తర్వాత ఇంకా దాన్ని మనం నెయ్యి చేసుకోవడమే అన్నమాట. అంటే మేము ఇక్కడ ఇంటి దగ్గరే మాకు ఈ ఆవులంతా కూడా చుట్టూ ఉన్నాయండి, నేను చూపించాను కదా మీకు. సో ఇక్కడ ఇంటి దగ్గరే పాలు తీసుకుంటాను. ఆ పాలల్లో బాగా కాంచేసి, అంటే మనం పాలు కాంచి పక్కన పెడితే మీగడ రాదండి. మనం పాలు బాగా కాచేసి బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, ఒకవేళ మనకు అవసరం ఉన్న పాలు కొద్దిగా తీసుకొని మనం ఇంకా వాడంలో అనుకున్న పాలని అలా ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, బాగా కాచి ఒక 2-3 సార్లు బాగా కాచి ఆ చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, మనకి ఒక లేయర్ థిక్ లేయర్ లాగా ఫామ్ అయిపోతుంది. మనం స్పూన్తో కూడా కాదు, మామూలుగా గరిటతో తీసి అనాలన్నమాట, అంత మీగడ వస్తుంది. అదే మనం బయట పెట్టామనుకోండి జస్ట్ కాంచేసి అంత మీగడ రాదన్నమాట. అందరికీ ఆల్మోస్ట్ ఈ టిప్ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పాలు బాగా కాచేసి చల్లారిన తర్వాత మనకి ఆ రోజుకి ఎంత పాలు కావాలో అంత తీసుకునేసి మిగిలినవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, నెక్స్ట్ డేకి మనం బాగా ఒక పెద్ద థిక్ లేయర్ లాగా ఫామ్ అయి ఉంటుంది అనమాట. సో నాకు దానివల్ల కొద్దిగా మీగడ ఎక్కువ అవుతుందన్నమాట. ఒక 10-15 డేస్కి అంతా నెయ్యి చేసేస్తాను. ఇంక ఇక్కడ కలెక్ట్ చేసుకున్న వెన్నంతా మొత్తం ఒకసారి ఇలా గ్రైండ్ చేసేసి తర్వాత ఇంకా నేను నెయ్యి చేశాను. అంటే మొత్తం నెయ్యి చేయడం అదంతా నేనైతే షూట్ చేయలేదు, ఇక్కడ వాడడం కూడా అయిపోయింది, నేను మళ్ళీ తర్వాత గుర్తొచ్చి తీశాను. ఇక్కడ మీకు బాటిల్ కనిపిస్తుంది కదా, దీనికి ఒక హాఫ్ కన్నా కొద్దిగా తక్కువకి వచ్చిందనమాట. సో వాడేసాము, ఆల్మోస్ట్ అంతా వాడేసాము. అంటే నేను పొంగల్కి, దోశకి, కొన్ని పరోటాస్కి అట్లా ఎక్కువ వాడుతుంటారన్నమాట, కర్రీస్కి అట్లా. అందుకని మేము కొద్దిగా నెయ్యి ఎక్కువే వాడతామండి ఇంట్లో. దీనికన్నా ఈ బాటిల్కి హాఫ్ కన్నా కొద్దిగా తక్కువ వచ్చిందన్నమాట. అంటే మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. మామూలుగా పూస పూసగా ఉంటుంది కదండి, అలానే ఉంటుందన్నమాట ఈ నెయ్యి కూడా మనం చేసుకున్నది. కొద్దిగా ఓపికగా ఆ పాలు మనం చల్లార్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని అలా చేసుకున్నాం అనుకోండి, మనం ఇంట్లోనే ఎంత నెయ్యి అంటే మనకు అవసరానికి సరిపోయేంత నెయ్యిని మనం చేసుకోవచ్చు అన్నమాట. సో అదన్నమాట నెయ్యి కథ. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి అంటే ఆ రోజు మా బాబుకి హాలిడే ఉండడం వల్ల ఇంకా లంచ్ చేద్దాం, అదే మార్కెట్కి వెళ్ళేసి అన్నీ తీసుకొచ్చేసాము, అన్నీ ఎక్కడొక్కడ సర్దేశాము. ఇంకా మా బాబు వచ్చేసి వచ్చేటప్పుడు చికెన్ తీసుకొచ్చాము. నేనైతే నాన్ వెజ్ తిన్నండి, ప్రజెంట్ తింటాను కానీ బట్ ఇప్పుడు తిన్నాను అన్నమాట. ఇంకా ఎలానో వచ్చేటప్పుడు మష్రూమ్ ఒక 2 ప్యాకెట్స్ తీసుకొచ్చిన్నాము. ఇంకా దాన్ని కొద్దిగా గ్రేవీగా చేస్తాను, అంటే నేను కొద్దిగా వేరుగా చేస్తాను. మా బాబు ఈరోజు నేను చేస్తానమ్మా అన్నాడు. మా వాడు వంటలు చాలా బాగా చేస్తాడండి. అసలు ఇంట్రెస్ట్ కూడా చేయడం పక్కన పెడితే చాలా ఇంట్రెస్ట్ మా వాడికి వంటలు చేయడం అంటే. దోశ వేయడం కానీ, చపాతీ చేయడం కానీ, ఆమ్లెట్లు అయితే ఎన్ని వెరైటీస్ వేస్తాడు. ఆమ్లెట్లో కూడా ఆమ్లెట్ నాకన్నా వాడే బాగా వేస్తాడు. వంట చేయడం చాలా ఇంట్రెస్ట్ మా బాబుకి. మా పాపకి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు, ఇంకేదో తప్పక ఇంక ఇంట్లో ఎవరం లేమంటే చేస్తుంది. కానీ మా వాడైతే చాలా ఇంట్రెస్ట్గా చేస్తాడు. ఎంతమందికైనా చేసి పెట్టమంటే, అంటే వాడికి ఐడియా ఉంటే చేయడం వస్తే చాలా బాగా చేస్తాడనమాట. సో ఇంకా ఆ రోజు నేను చేస్తాను మష్రూమ్ ఫ్రై అన్నాడు, అంటే గ్రేవీగా కొద్దిగా. సరే ఇంక ఇక్కడ నేను కొద్దిగా పప్పుచారు చికెన్ ఎలానో తీసుకొచ్చాం కదా, దాన్ని కొద్దిగా చికెన్ గ్రేవీ లాగా చేద్దాము. నాకు ఎలానో మష్రూమ్ ఫ్రై ఉంది, అందుకని కొద్దిగా పప్పుచారు చేద్దాం. చాలా రోజులు అయింది పప్పుచారు చేసి. ఇక్కడ నేను పప్పుచారు చేస్తున్నాను, అంటే కందిపప్పుతో కదా. కందిపప్పు కొద్దిగా బాగా కడిగి వేసేసి తర్వాత అందులోకి బాగా పండిన టమోటాలు ఒక 3 లేదా 4 యాడ్ చేయాలండి. కొద్దిగా పసుపు ఆయిల్ యాడ్ చేసి ఒక 3 to 4 whistles పెట్టేసామంటే పప్పు టమోటా చక్కగా ఉడికిపోతుంది. తర్వాత ఇందులోకి మనం చింతపండు నానబెట్టి పెట్టుకుంటాం కదా, ఆ జ్యూస్ అంతా ఇందులోకి యాడ్ చేసి మామూలుగా మనం రసం ఎలా చేసుకుంటామో అలా చేయడం అంతే. మేమైతే పప్పుచారు ఇలానే చేస్తాము. చింతపండు అంతా సపరేట్గా వేసేసి మొత్తం అంతా ఒకసారి తిరగవాత పెట్టేసి బాగా తెల్లిచ్చేసామనుకోండి, పప్పు రసం చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా అయితే డైలీ పప్పు రసం ఏమంటారు టమోటా రసం చేస్తామండి, టమోటా చింతపండు వేసి. ఎప్పుడైనా ఒకసారి 15 డేస్కి అలా ఒకసారి ఇలా నాన్ వెజ్ ఉన్నా లేదంటే ఏదన్నా కొద్దిగా ఏమంటారు మసాలా లాగా ఉన్నా అనుకోండి, వాటిలో పప్పు రసం చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అక్కడ అటువైపు నేను పప్పు రసం పెట్టేసి ఒకవైపు రైస్ కడిగి పెట్టేశాను అనమాట. ఇంకా మష్రూమ్ ఫ్రై అయితే నేను చేసే లాగా కాకుండా కంప్లీట్ డిఫరెంట్ అనమాట వీళ్ళు. మా పాప కానీ మా బాబు కానీ ఏది నేను చేసినట్లు చేయరండి. ఎంత చిన్న వంట కానీ ఎంత పెద్ద వంట కానీ, అది వెజ్ అవని నాన్ వెజ్ అవని, నన్ను అస్సలు ఫాలో అవ్వరు అనమాట. అంటే నేను చేసేది తింటాం కదా, మేము కొద్దిగా వెరైటీగా చేస్తాం, కొత్తగా చేస్తాం అన్నట్టు చేస్తారు. నేనైతే మష్రూమ్ ఫ్రైకి టమాటా అస్సలు యాడ్ చేయనండి, ఆనియన్స్ కూడా ఇన్ని వేయను అన్నమాట. కానీ మా వాడు ఇంకా అంటే ఇంకేదైనా చెప్తే కూడా వినరు అనమాట. అసలు ఇంకా వాళ్ళు వంట చేసేటప్పుడు మనం అటువైపు ఉండనేకూడదు, వాళ్ళకి ఏమైనా డౌట్స్ వస్తే చెప్పడానికి తప్ప ఇంకేం చెప్పకూడదు అన్నమాట. ఇక్కడ నాకు ఒక్కదానికే కాబట్టి ఇంక మా వారికి మా బాబుకి చికెన్ ఉంది, నాకు ఒక్కదానికే కాబట్టి ఇంకొక ప్యాకెట్ మాత్రమే ఇలా మష్రూమ్ అంతా కట్ చేసుకొని ఆనియన్స్, తర్వాత ఏమంటారు వెల్లుల్లి, కొద్దిగా అల్లము, కొద్దిగా కొత్తిమీర అవన్నీ యాడ్ చేశాడు. తర్వాత టమోటా ఒక 3 చిన్న టమోటాలు తీసుకుని దాన్ని కూడా మిక్సీలో జార్లోకి తీసుకుని ప్యూరీలాగా చేసుకున్నాడు అనమాట. టేస్ట్ చాలా బాగుంది. బట్ నేను ఇలానే చేస్తాను, బట్ ఇన్ని ఆనియన్స్ వేయను, టమోటా అస్సలు వేయనండి. అది కొద్దిగా ఇంత గ్రేవీగా కాకుండా కొద్దిగా ఫ్రై లాగా ఉంటుందన్నమాట. కాకపోతే మా బాబు చేసింది గ్రేవీ లాగా ఉండింది. చాలా ఎమ్మి ఎమ్మిగా ఉండింది పప్పుచారుకి దీనికి. అలా ఎవరైనా మనకి వంట చేసి పెడితే నాకైతే భలే ఇష్టం అండి. అందులో మా బాబు చేశాడు కదా, చాలా ఎంజాయ్ చేశాను అన్నమాట ఆ రోజు నేను. తర్వాత ఇంక ఇక్కడ అది ఒక్కొక్కటి చేస్తున్నా, నేను ఇంక ఇటువైపున ఏమంటారు రసం పెట్టేసి తర్వాత రైస్ వండేసి నేను ఒక్కొక్క పని నేను చేస్తున్నాను అన్నమాట. ఫైనల్గా వచ్చేసి మష్రూమ్ ఫ్రై ఇలా ఉండింది. చూడ్డానికే కదండి, టేస్ట్ కూడా చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంది. మొత్తం అవంతా ఆనియన్స్ అవంతా వేయించేసిన తర్వాత మష్రూమ్ ఇందులోకి యాడ్ చేసి వేయించేసి తర్వాత టమోటా ప్యూరీ, కొంచెం గరం మసాలా, కారం, ధనియా పౌడర్, పసుపు అవంతా యాడ్ చేశాడనమాట. అంతే. అంటే త్వరగా ఉడికిపోతుంది కదండి మష్రూమ్, కుక్ అవ్వడానికి మరీ టైం అయితే ఏం తీసుకోదు. మనకు ఓన్లీ ఆ మసాలాలు వేయడానికి మాత్రం కొద్దిగా టైం పడుతుంది. ఇక్కడ అంతా అయిన తర్వాత నన్ను టేస్ట్ చేయమన్నాడు, ఉప్పు కారం అంతా సరిపోయిందా లేదని. నేను చేసేదానికి కంప్లీట్గా డిఫరెంట్గా ఉందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకే సరే అనేసి కొద్దిగా చూసి కొద్దిగా సాల్ట్ తక్కువైందని యాడ్ చేసి ఆ రోజు మా లంచ్ అనేది కంప్లీట్ చేసాము. అదే చెప్తున్నాను ఇక్కడ చాలా బాగుంది, సాల్ట్ కొద్దిగా తక్కువైంది అనేసి. తర్వాత అలానే ఎలానో చికెన్ తెచ్చాం కదా చెప్పాను కదండి, చికెన్ కూడా మా వాడే చేసుకున్నాడు. నేనైతే చికెన్ బిర్యానీ లేదంటే కొద్దిగా గ్రేవీగా, లేదంటే కర్రీ లాగా, లేదంటే ఫ్రై లాగా, లేదంటే pepper chicken, chilli chicken, lemon chicken అలా చేస్తాను అనమాట. మా వాడు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అనమాట. మరీ ఎక్కువ క్వాంటిటీ కూడా చేయడు, కొద్ది కొద్దిగా ఒక హాఫ్ కిలో, వీళ్ళిద్దరికి ఒక హాఫ్ కిలో సరిపోతుంది మా వారికి మా బాబుకి. ఏదో దాంట్లో ఎగ్ వేసి మసాలా పౌడర్స్ అంతా వేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసి మళ్ళీ అలా ఎలానో చేశాడనమాట. నేనైతే ఇంతవరకు తినలేదు కానీ నాన్ వెజ్ మామూలుగా మా పిల్లలు నాన్ వెజ్ చేసిన ప్రతిసారి నేను ఏదో ఒక పూజలోనో లేదంటే కార్తీక మాసమనో మాఘమాసమనో శ్రావణ మాసమనో అలా ఉంటాను. అసలు నేను వెజ్ తింటాను కానీ నాన్ వెజ్ అసలు ఆల్మోస్ట్ తిన్నాను అన్నమాట వీళ్ళు చేసేది. బట్ మా వారు మా అమ్మ వాళ్ళు తింటుంటారు కదా, చాలా బాగా చేస్తారు అని చెప్తారన్నమాట. ఆ రోజు కూడా బాగుండిందంటే మా వారు చెప్పారు చాలా బాగుండింది అనేసి. మొత్తం అంతా మసాలా అవి వేసి కలిపి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసి మళ్ళీ దాన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేశాడు అనమాట. అంత లోపల నేను రైస్ వండేసాను, పప్పుచారు చేసేసాను, మష్రూమ్ ఫ్రై అయిపోయింది. ఫైనల్గా ఇంక చికెన్ చేసిన తర్వాత ఇంకా నేను మా వారు మా బాబు కూర్చొని మా లంచ్ అనేది కంప్లీట్ చేసాము. జస్ట్ ఊరికే ఇది కొంచెం బాగుంటుందని షూట్ చేసామండి. ఇందులో ఏమి యూస్ఫుల్ కానీ ఆ ఇన్ఫర్మేషన్ కానీ అలా ఏం లేదు, జస్ట్ సరదాగా ఉంటుందని షూట్ చేశాను, మీతో షేర్ చేస్తున్నాను అంతే. ఇంక ఇక్కడ ఫైనల్గా వచ్చేసి మేము లంచ్ చేయడానికి అన్నీ రెడీ చేసాము. ఇంకా మా వాడు వంట చేయడంలో ఈ డైనింగ్ టేబుల్ అంతా కొద్దిగా మెస్సీ మెస్సీ చేశాడండి. అందుకే మీరు స్టార్టింగ్లో చూసిన క్లాత్ తీసేసి మళ్ళీ నేను వేరేది వేసాను అనమాట. ఆనియన్స్ ఏవేవో అంతా టమోటా అది అది ఇదంతా వేసి కొంచెం మెస్సీ అయిపోయింటే మొత్తం తీసేసి నేను మొత్తం అంతా క్లీన్ చేసి వేరే క్లాత్ వేసి మొత్తం అంతా ఇలా సెట్ చేసి మొత్తం అందరం నేను, మా వారు, మా బాబు హ్యాపీగా లంచ్ చేసామన్నమాట. మష్రూమ్ ఫ్రై వచ్చేసి చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉండింది. పప్పుచారు కూడా చాలా బాగుండింది. సో అంతేనండి. ఈ వీడియో నేను ఇందాక చెప్పినట్లు పెద్ద యూస్ఫుల్ వీడియో అలా కాదు కానీ బట్ సరదాగా ఉంటుంది చూడ్డానికి అలా అని షూట్ చేశాను అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి అదే ఈ చికెన్ కూడా ఇలా చేశాడనమాట. ఇది వచ్చేసి ఫ్రై కాదు, కర్రీ కాదు, క్రిస్పీ చికెన్ అంటాం కదండి, అలా అన్నమాట. టేస్ట్ వచ్చేసి చాలా బాగుండిందంట. మా వారు కూడా చెప్పాడు బాగుంది చికెన్ అనేసి. సో అలా మా లంచ్ అనేది కంప్లీట్ చేసాము. అలా మన పిల్లలు మన కోసం ఏదైనా ప్రేమగా వండి పెట్టారనుకోండి, భలే హ్యాపీగా అనిపిస్తుంది. అది ఎలా ఉన్నా మనకి టేస్టీగానే అనిపిస్తుంది. సో అంతేనండి. ఈ చిన్ని వీడియో మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.